ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
విధి ఆ కుటుంబంలో చిచ్చు పెట్టింది. ఒక రోడ్డు ప్రమాదం రూపంలో America లో చదువుతున్న పార్సీ గౌతమ్ కుమార్ను బలి తీసుకుంది. నిజానికి దురదృష్టవశాత్తు ఈ సంఘటన జరగకపోతే అసలు America కు పంపించాలనే ఆలోచన కూడా వారు రాకపో. ఈసారి America కు ఎందుకు పంపాం, మా సంరక్షణలోనే మేము ఉంచుకోవాలని ఈరోజు తల్లిదండ్రులు తలపోస్తున్నారంటే ఆ ప్రమాదం వీరి కుటుంబంలో ఎంత చిచ్చు రేపిందో చూసుకోవచ్చు. 2 రోజుల క్రితం America లోని అరిజోనా ప్రాంతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో హుజూరాబాద్కు చెందిన ఒక వైద్యుని కుమారుడితో పాటు హనుమకొండ శివునిపల్లి ప్రాంతానికి చెందిన మరో పార్సీ గౌతమ్ కుమార్ కూడా మృతి చెందారు. ఈ సంఘటనను కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే వారి బంధువులు, శ్రేయోభిలాషులతో ఇప్పటికే ఇల్లు కిటకిటలాడుతుంది. ఎవరు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే చాలా మంది యువకుల కంటే గౌతమ్ కుమార్ ఒక ప్రత్యేకత. మొదటి నుంచి కూడా తనకంటూ ఒక ప్రత్యేకత వ్యక్తిత్వం కలిగి తన తాత లక్షణాలను పుణికిపుచ్చుకొని ఆ తర్వాత తండ్రి ఇన్స్పిరేషన్తో అటు కళాశాలలో కావచ్చు, అంతకుముందు స్కూల్లో కావచ్చు, బయట కార్యక్రమాల్లో కావచ్చు, లయన్స్ క్లబ్, లియో లాంటి సంస్థల్లో కూడా చేరి పార్సీ గౌతమ్ కుమార్ తనకంటూ ఒక ప్రత్యేక ముద్రను ఏర్పరచుకున్నాడు. ఇంకా దురదృష్టం ఏమిటంటే ఒక నెల రోజుల తర్వాత, అంటే మే నెల 22వ తేదీన టికెట్ కూడా బుక్ అయింది. ఒక నెల రోజుల తర్వాత స్వదేశానికి వచ్చే పరిస్థితి, ఇటు బర్త్డే కార్యక్రమాల్లో జరుపుకోవటానికి కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులను చూడటానికి కావచ్చు, నెల రోజుల తర్వాత వచ్చే పరిస్థితులలో కూడా విధి ఈ రూపంలో, ప్రమాదం రూపంలో ఇలాంటి బలి తీసుకుంటుందని ఎవరు కూడా ఊహించలేదు. ఒక్కసారి వారి తండ్రిని అడిగి తెలుసుకుందాం. గౌతమ్ కుమార్ వ్యక్తిత్వం ఎలాంటిది, గౌతమ్ కుమార్ చిన్నప్పుడు ఎట్లా ఉన్నాడు, వాటి గురించి మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కమల్ భాయ్ చెప్పండి, అసలు ఎట్లా మీకు గౌతమ్ లక్షణాలు కొన్ని చెప్పండి.
చిన్నప్పటి నుంచి ఒక కొడుకు చాలు అనుకోని, నాకు పెద్ద బాబుకు చిన్న బాబుకు 6 ఏళ్ళు ఇయ్యాలి, ఒక కొడుకు చాలు మంచిగా ఉన్నాడని. చిన్నప్పుడు కూడా ఎల్కేజీలో nursery Saint Thomas school, state capital cities గడగడ చదివేసి గన్పూర్లో.
గన్పూర్లో
అప్పుడు నర్సరీ తల్లి మా మిస్సెస్ నేర్పింది.
ఆ వయసులోనే.
ఆ వయసు నేర్పితే చూసి భయపడతారని చెప్పి రివర్స్ తిరిగి చెప్పి గడగడ చెప్పి, అప్పుడు గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు కూడా పిలిపించుకొని వాళ్ళ స్టూడెంట్స్కి ఇట్లా చెప్తారు. అప్పటి నుంచి వాళ్ళ దగ్గర ప్రతిభ ఉన్నదని నమ్మినాం, దాని తగ్గట్టు ముందుకు కొనసాగుతూ ఎక్కడ పోయినా పేరు ప్రతిష్ట సంపాదించుకుంటూ అటు సెయింట్ థామస్లో కానీ ఇటు ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కానీ, బాబు America వెళ్ళే ముందు అండర్ గ్రాడ్యుయేట్ చేసినప్పుడు వాళ్ళు శాట్ ఐఎల్స్ ద్వారా పోయినప్పుడు ఒక లెక్చరర్ది టీచర్స్ కానీ ఒక రికమెండేషన్, లెటర్ ఆఫ్ రికమెండేషన్ అవసరం ఉండేది. దానికి మ్యాథ్స్ సైన్స్ సార్ దగ్గర పోతే కూడా గౌతమా సార్, గౌతమ్కి సార్ మీకు తెలుసా సార్, గౌతమ్ 3 years gap వచ్చింది, గౌతమ్ గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారు సార్, నేను ఎక్కడంటే అక్కడ సైన్ చేసి నా కొడుకు లేకుండా నేను ఒక్కరిని పోతే లెటర్ ఇవ్వమంటే స్కూల్ వాళ్ళు గౌతమ్కి ఇవ్వకపోవడం ఏంటి సార్, గౌతమ్ కూడా ఇస్తారు. తనే సొంతంగా సోర్స్ చేసుకొని అనుకున్న ర్యాంకును సంపాదించుకొని
నిజానికి అసలు దేవుడే ఈర్ష్యపడ్డాడేమో సార్ గౌతమ్. ఆ వయసులో అంత పరిణితి కావచ్చు, లేదా మీరు చెప్పినట్లుగా వ్యక్తిత్వం కావచ్చు, లేకపోతే ఆయన ప్రతిభ కావచ్చు. బీటెక్ చదవటానికే America కు పోయాడు. చాలా మంది ఎంఎస్ చేయడానికి పోతారు.
మేము ఇంటర్మీడియట్ లో అక్కడ వాళ్ళ డైరెక్టర్ ప్రాసెస్ చేస్తా అంటే కూడా డాడీ వాళ్ళ ప్రాసెస్ నాకు నచ్చలేదు డాడీ, నాకు నచ్చిన కాలేజీ, నాకు ఏది నేను ఏ సబ్జెక్ట్ ఎంచుకున్నా America లో ఏది టాప్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ ఇంపార్టెంట్ తనే సెలెక్ట్ చేసుకొని తనే పెట్టి తనే అన్ని అప్లై చేసి నేను ఒక డబ్బు కోసమే నేను సార్ ఎవ్రీథింగ్ తనే చేసుకున్నాను సార్.
లేదు, మీరు ఆ స్థాయిలో ఎప్పుడూ లేరు.
లాస్ట్ మూమెంట్లో మేమే తప్పులు ఒప్పుకున్నాం, కన్సల్టెన్సీ ద్వారా పోయినా అంతవరకు అప్లై అంతా తనే చేసి America పోయేటప్పుడు కూడా America లో ఎంతో మంది బంధువులు ఉన్నా కానీ డాడీ నువ్వు ఎవరికి చెప్పాకు, ఏమొద్దు డాడీ నేను పోగలుగుతా అంటే, నేను మా సొంత చిన్న మా అబ్బాయిలు ఉన్నా కానీ లాస్ట్ 1 వీక్ ముందు కూడా నేను ఎవరికి చెప్పలేదు సార్. వాడు ఒక్కడే ఒంటరిగా ఎయిర్పోర్ట్లో ఇక్కడి నుంచి సుబేదారి ఆడ వడ్డేపల్లి నుంచి సుబేదారి కూడా పోయినోడు కాదు, నడుచుకుంటూ ముందు కుక్కలు ఉంటాయి డాడీ, సైకిల్ మీద నాకు భయం అవుతుంది డాడీ అని ఇంటర్మీడియట్లో కూడా.
గ్రేట్. అసలు పార్సీ వెంకటేశ్వర్లు గారి కుటుంబం అంటే సార్ గన్పూర్లో తెలియని వాళ్ళు అందరి.
ఫేమస్ సార్.
అంటే మీకు తెలిసినంత వరకు ప్రమాదం ఎట్లా జరిగింది సార్ అక్కడ?
ప్రమాదం ఏదో వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఎవరో ఫ్రెండ్ ఉంటారు మాకు తెలిసిన సమాచారం, వెనక సీట్లో కూర్చున్నారు, ముందు వేరే డ్రైవ్ చేస్తున్నారు, డ్రాప్ చేయడానికి వెళ్ళిండ్రు.
ఈయన వెనుక సీట్లో కూర్చున్నాడట.
ఒక 5 minutes అయితే డెస్టినేషన్కి వచ్చే క్రమంలో బ్యాక్ నుంచి వెళ్ళి ఒక ట్రక్, అంటే జనరల్గా అక్కడ ఇళ్ళను వెకెట్ చేసినప్పుడు అట్లాంటి చిన్న ట్రక్స్ ఉన్నాయి, వాడు ట్రంక్ అయి ఉన్నాడని అంటున్నారు.
ట్రక్ల ప్రమాదాలే ఎక్కువ ఉంటాయి. అవును
వాడు వచ్చి క్రాస్లోకి వెళ్ళి కొట్టేసింది సార్. బాబు ఫ్రంట్ సీట్లోనే ఉన్నారట సార్. బెలూన్ ఓపెన్ అయింది కానీ డైరెక్ట్ క్రాస్లోకి వెళ్ళి ఎవరో ముందు వెహికల్ ఓవర్టేక్ చేయడానికి వీళ్ళ ఓవర్టేక్ డైరెక్ట్ ఎక్కేసిండట సార్. ఇప్పుడు తెలిసిన బెల్ట్ తోటి అట్లనే చనిపోయాడట సార్. కనీసం భగవంతుడు అవకాశం ఇవ్వలేదు.
అవును, కనీసం గాయపడ్డా మనం రక్షించుకుందాం.
మొన్ననే ఫోన్ చేసి సాటర్డే మధ్యాహ్నం 12 గంటలకు డాడీ నాకు ఒక హ్యాపీ మూమెంట్ జరిగింది, నీతో షేర్ చేయాలనిపిస్తుంది డాడీ, తర్వాత చెప్దాం అనుకున్నా, నువ్వు బిజీ డాడీ. లేదు డాడీ ఇప్పుడే పోతున్నా కనుకూరు, కానీ ఇంత లేట్ అయింది డాడీ, పొద్దుగాలే పోతామంటే ఇక లేట్ అయింది అన్న షరత్ అన్న మా అన్న కొడుకు వస్తే ఎయిర్పోర్ట్ తీసుకొని వచ్చినాం కానీ అమ్మ ఇంత రిస్క్ మళ్ళీ ఈ రాత్రి వచ్చినా మళ్ళీ పోతాం అని నాకు ఇంటర్న్షిప్లో ఇంటర్వ్యూ వచ్చింది డాడీ. ఆల్మోస్ట్ వచ్చేటట్టు నేను ఇంటర్న్షిప్కి చాలా ట్రై చేసినాం, ప్రొఫెషనల్ అదే ప్రొఫైల్ స్ట్రాంగ్ ఉండాలని, టీచింగ్ అసిస్టెంట్లో మ్యాథమెటిక్స్ కూడా మా పాత ప్రొఫెసర్ ఛాన్స్ నీకు గౌతమ్ ఇస్తారు, నీకు అవకాశం ఉందని ట్యూటోరియల్ అని ఇంకో జాబ్ అందులోనే ట్యూటోరియల్ 2 hours ఇస్తారట వాళ్ళు, స్టూడెంట్స్కి ఇష్టం ఉన్న వాళ్ళు వీళ్ళు టైమింగ్ మెన్షన్ చేస్తే అది కూడా నీకు నెక్స్ట్ సెమిస్టర్లో వస్తుంది డాడీ.
అవును అవును.
నా గురించి మెయింటెనెన్స్కి పైసలు పంపాల్సిన అవసరం లేదు డాడీ, ఫీజు కట్టుకుంటే అయిపోతుంది, నేను 22ndకి వస్తాను, మమ్మీ బర్త్డే చేద్దాం డాడీ, మమ్మీకి చెప్పొద్దు, June 3 mummy simple daddy.
ఏం చెప్పకుండా చేద్దాం డాడీ, మనం కలిసి టూర్కి ఏదైనా వెళ్దాం డాడీ, ఎప్పుడు మనం కలిసిపోలే డాడీ, డాడీ నువ్వు నా ఇన్స్పిరేషన్ డాడీ, నువ్వు చెప్పు డాడీ, ఇంకా మాట్లాడు డాడీ.
నాకు అఫెక్షన్. కమల్ భాయ్ మీకు కొడుకులా కూడా అనిపిస్తలేదు, మీ స్నేహితుడిలాగానే. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఒక ఫ్రెండ్ లాగానే అసలు.
చాలా స్నేహితుడు. మా నాన్న మెంటార్, మా నాన్న సాహిత్య సూపర్ మెయింటైన్ చేసి అందరి కవులను ప్రోత్సహించేసారు.
బాసి వెంకటేశ్వర్లు గారు.
ఏంది నాన్న ఇది అంటే చాలా మంది అనేది మీ నాన్న అంతర్ముఖుడయ్యా, బయటకు రాడు, శ్రీశ్రీతోటి కాళోజీతోటి సమకాలీకుడు, పేరువారం జగన్. అట్లాంటి మా నాన్న లాగా నిమ్మలంగా ఉన్నది. నాన్న మా నాన్న నాకు ఎంతో చేసిండ్రా, నేను మా నాన్న నీ పిల్లలకి నీకు చేయాలనుకున్నారా, అంతేగాని నాకు గొప్పతనం లేదురా.
ఆయన కూడా బాగుండేది సార్, పెద్ద మనవాడు కదా, ఆయన కూడా బాగుండేది.
చిన్న నాన్న ఉన్నప్పుడు నాన్న ఉండే అప్పుడు తన చిన్నప్పుడు స్కూల్కి ఇక్కడ పంపిస్తే చిన్న పిల్లల్ని కాలే అప్ అండ్ డౌన్ చేపిస్తాం అనుకుంటా అని చెప్పి గౌతమ్ మోడల్ స్కూల్ ఉండే అప్పుడు. నా కొడుకు ఇష్టపడికి 150 మందికి బస్ తయారు చేసింది సార్ ఆ రోజు. అందరూ ఏందో మా నాన్న వద్దురా, చిన్నోని పంపొద్దురా, చిన్నోని పంపొద్దు, ఎన్నో విషయాలు గొప్ప గొప్ప వ్యక్తిత్వం సార్. డాడీ నీ పేరు కాపాడుతా డాడీ,
ఇక్కడ ఉన్నాడో కానీ అసలు నిజంగా.
నువ్వు ఇన్స్పిరేషన్ డాడీ అందరికీ, నువ్వు చాలా మందికి చెప్తున్నా నాకు ఇన్స్పిరేషన్ డాడీ, నువ్వు సాధిస్తే నాలాగా సాధిస్తే బీటెక్ కూడా అందరు ట్రై చేసి పంపుతారా, మనం మిడిల్ క్లాస్ లోయర్ మిడిల్ క్లాస్ రా. అవును డాడీ, నువ్వు ఎవరో ఎవరో ఎప్పుడో బీటెక్ పంపి ఎంఎస్కి పంపితే అప్పుడు ఎవరు ధైర్యం చేయలే, ఎవరో మంచిగా సక్సెస్ అయితే ఇంతమంది పోయింది. బీటెక్లో నా సర్కిల్ ఎవరు లేరు, నువ్వు పోతే నీకు వాళ్ళకు అందరికీ అవుతుందిరా అంటే, లేదు డాడీ ఎవరి కోసం కాదు, నీ కోసం నా కోసం కాదు, దేశానికి పేరు తెస్తా డాడీ, నేనేదో సాధిస్తా డాడీ, ఇండియాకు.
రంజిత్.
నా బాబు చాలా సిన్సియర్ బాబు, చాలా మంచి వ్యక్తి వాడు. చిన్నప్పటి నుంచి కూడా అన్ని ఎథిక్స్ బాగా ఫాలో అయ్యేది. అన్ని ఏ విషయాలు చెప్పినా, తల్లిదండ్రులు ఏ విషయాలు చెప్పినా వాటిని తూచ తప్పకుండా పాటించేటోడు. 2 ఏళ్ల వయసులోనే వాడు క్యాపిటల్ సిటీస్ అన్ని చెప్పి పేపర్లో వాడి పేరు వచ్చింది. ఇప్పుడు చనిపోయిండని వాడి పేరు వచ్చింది పేపర్లో. వాడు ఈ విధంగా వస్తుందని ఈ రోజు అనుకోలేదు. అల్లరి చిల్లరిగా తిరిగే వ్యక్తి కాదు, మంచి చదువుకునే అబ్బాయి. వాడు వాడి ఇష్టంగానే చదువుకోవడానికి వెళ్ళిండు. వేరే స్టూడెంట్స్ వెళ్ళడానికి మంచిగా ఎంకరేజ్మెంట్ చేసేవాడు, వాళ్ళకు అవసరమైన ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చేవాడు. వాడిని ఇన్స్పిరేషన్గా తీసుకో కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళు కూడా వెళ్ళింది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.